Smart sound.
దోచుకున్న సంపదని ఎలా దాయాలి అని ఒక క్రిమినల్ మైండ్తో ఉన్నటువంటి ఆడిటర్ విజయసాయి రెడ్డి. ఏదైతే జగన్మోహన్ రెడ్డికి బ్యాక్ బోన్గా ఉండి దోచుకున్న డబ్బు ఎలా దాచుకోవాలో చెప్పినటువంటి విజయసాయి రెడ్డికి ఆయన రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. మెల్లో కండవా వేసుకోగానే నాయకుడు అయిపోకూడదు. నాయకుడు అంటే ప్రజల్లోంచి రావాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ప్రజా సేవ చేయాలి. నువ్వు చేసింది ఏంటి? ప్రజాధనాన్ని ఎలా దోచుకోవాలో వైఎస్ కుటుంబానికి నేర్పినటువంటి చిత్రగుప్తుడి నువ్వు. ఇవాళ వైఎస్ ఫ్యామిలీ మీద ఈ విశాఖ ప్రజలు విజయమ్మను ఓడించారనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ విశాఖపట్నాన్ని ఏదో రకంగా బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలని ఇక్కడ అనేక కంపెనీలు మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఇక్కడ మీటింగ్ పెడితే ఆ రోజు రిపబ్లిక్ డే రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని ఇక్కడ ధర్నా పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే వీళ్ళకి విశాఖపట్నాన్ని ఏదో రకంగా ఒక చెడ్డ పేరు తేవాలి, ఈ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలి. ఎందుకంటే ఇవాళ ఈ 13 జిల్లాలలో ఉన్నటువంటి రాష్ట్రంలో విశాఖపట్నం నెంబర్ 1 సిటీగా ఉంది. ఈ సిటీని దెబ్బతీయాలనే కంకణం కట్టుకొని ఎవరన్నా ఒక పార్టీ ఇన్ఛార్జి అంటే ఆ పార్టీని బలోపేతం చేయడానికి ఇన్ఛార్జీలు వేస్తారు అన్ని పార్టీల్లోనే, లేకపోతే ఇన్ఛార్జి మంత్రులను.